హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను పల్లీలు చెక్క చేద్దాం అనుకుంటే ఒకటి అనుకుంటే ఇంకోటి అయిందండి. అదిగోండి, పల్లీలు తీసుకొచ్చి వేయించుతున్నాను. బాగున్నాయండి, చాలా మంచిగా ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయో. ఇంకా చూడండి ఏమైందో, ఏం చేయబోతే. ఈ ఆపటం కొంచెం టైం పట్టిద్దండి, ఎందుకంటే ఇది కొంచెం ఆయిల్ గింజ కదా, కాస్త లేటుగానే ఏగుతాయి అన్నమాట. ఇందులో ఈ పల్లీలు ఇది ప్రోటీన్ ఫుడ్ కదా, బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఈ రెండు కలిస్తే పిల్లలకి మంచి రక్తవృద్ధి బాగా పట్టిద్దండి. అందుకని చెప్పేసి ఇట్లా చేద్దాము. స్కూల్స్ కూడా తెరుస్తున్నారు కదా ఇంకా ఇంకా అని చెప్పి ఇంటికి రాగానే ఏముంటాయి స్నాక్స్, ఫ్రూట్స్ తింటే పిల్లలకి తిన్నట్టు ఉండలేదు. అందుకని చెప్పేసి కొంచెం చేసి పెడదామని చెప్పి అదిగోండి అట్లా వేపాను. పొట్టు మనం మనకి ఎట్లా అంటే పొట్టు ఊడితే ఇంకాసేపు ఉన్నాక చల్లారిన తర్వాత ఇంకా బాగా ఊడిపోయిద్దండి పొట్టు అంతా. అదిగోండి ఇంకా పొట్టు ఇప్పుడు ఊడుతుంది కదా, ఇంకా వేపటం ఆపేసాను. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా కాస్త అట్లా చల్లారనిస్తే ఇంకా పొట్టు మంచిగా ఊడిపోయిద్ది అనమాట. చూడండి ఎంత చక్కగా తయారు చేసాము. అట్లా బేడలు పప్పు ఏ పప్పుకు ఆ పప్పు అట్లా ఒలుసుకున్నామండి. కొన్ని అయితే ఊడుతాయి అట్లానే, కొన్ని ఊడని కూడా ఒలిసాము, కొన్ని ఏమో వదిలేసాము. మరి ఇంకెక్కువ టైం చాలా పట్టిద్దిలే అని చెప్పేసి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉందో. మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటే ఇంకట్లా అది అట్లా అన్నీ ఎక్కువ బేడలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు పప్పు చెక్క టేస్ట్గా ఉంటుంది అన్నమాట, పప్పు బద్దకి బట్టి. అదిగోండి కేజీ పప్పు అవి, ఇదేమో కేజీ బెల్లం. కేజీ పప్పుకి కేజీ బెల్లం వేసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఇంకా మనం పాకం వచ్చేదాకా బెల్లాన్ని ఉడకబెట్టుకోవాలి. పాకం వచ్చేదాకా ఈ లోపల ప్లేట్లకి నేను నెయ్యి పోస్తున్నాను. ఇంకా నెయ్యి పూస్తే లేసి వస్తుంది అనమాట మంచిగా, అందుకోసమే, లేకపోతే ఏం కాదు. అప్పట్లో అయితే కింద బండ మీద పెట్టి పోసేవాళ్ళు, పెద్ద పెద్ద బండలు కడిగి శుభ్రంగా ఎక్కువ చేసుకుంటాం కదా, అట్లా చేసేవాళ్ళు అనమాట. మా ఇంట్లో ఒక బండ నిండా పోసేవాళ్ళు, నాలుగు కేజీలు మూడు కేజీలు చేసేవాళ్ళు. మంచిగా అందరూ పొలాలు పోయి వచ్చి తలా కాస్త తినేవాళ్ళం అనమాట. అట్లా అనమాట. ఇంకా ఇప్పుడు పాకం ఎట్లా వచ్చిద్దో చూపిస్తా చూడండి. బాగా మంచిగా పాకం పట్టుకుంటే పప్పు చెక్క బాగా వస్తుంది.
అదిగోండి చూపించలేదు, అదిగో చూడండి రాలేదండి, ఇంకా రావాలి. ఇంకా సేపు ఉడకబెట్టుకుందాం. మంచిగా పాకం వస్తాయండి పప్పు చెక్క బాగా నీట్గా లేసి వచ్చిద్ది అనమాట. అందుకని మనం పాకం జాగ్రత్తగా పట్టుకోవాలి. దేనికైనా అరిసెలకైనా మనం ఇలాంటివి చేసుకోవాలన్నా బెల్లం పాకంతో తయారు చేసే వాటికి పాకమేనమాట మెయిను. ఆమెకు ఎందుకో చేతులు పెట్టి చూస్తుంది బుడ్డ. ఇప్పుడు చూడండి చూద్దాం. ఇంకా అట్లా గట్టిగా నిలబడితే ఇంకా పాకం వచ్చినట్టే. నేను బాగానే ముదురుగానే తీసాను పాకాన్ని. అదిగో చూడండి గట్టి పడింది. అదిగోండి ఇంకా ఇట్లా సరిపోయిద్ది. అదిగో చూడండి టెంగమన్నది అరిసెల పాకం లాగే తీసే. ఎందుకంటే ఈ బెల్లం కొంచెం ఆర్గానిక్ బెల్లం మనకి కాస్త పాకం కష్టమేనండి. నాతో ఇద్దరు ముగ్గురు కూడా అన్నారు మామూలు బెల్లమే బాగుంటుందని, ఏదో గబుక్కుని తీసుకొచ్చుకున్నాను. ఇంకా అయినా కానీ ఏమైందిలేండి, ఫెయిల్యూర్లో కూడా సక్సెస్ అయ్యాను. ఎలాగో చెప్తా చూడండి. ఇదిగో చేసామా, ఇంకా పోసి ఇంకా లేస్ వస్తుందిలే అనుకున్నాం. అదిగోండి బాగా మంచి పాకం వచ్చింది రావటం మాత్రం. కానీ ఎంతసేపు ఉన్నా ఆరదే ఎందుకనో ఇంకంతే ఉంటుంది అసలు. ఇట్లా పోస్తుంటే అటు పక్క ఒక పక్క పోస్తుంటే ఒక పక్క లేసి రావాలండి పప్పు చెక్క. కానీ ఇది ఎందుకనో మరి అదిగో మళ్ళీ రావటం బాగా వచ్చింది. ఎక్కడ ఇది లేదు, ఏ ప్రాబ్లం లేదు, మంచిగా పాకు పట్టాము, అంతా బాగా చేసాము. ఇంక అట్లానే చాలాసేపు ఫ్యాన్ కింద పెట్టాము సర్లే అని, అయినా రాలేదు. ఇంకా చూడండి అసలు రెండు ప్లేట్లకి సర్దా నీట్గా బాగా వస్తుందిలే, పిల్లలకి నాలుగైదు రోజులు తింటారని. వాళ్ళ తాత మీద జోకులు వేస్తున్నారు పిల్లలిద్దరూ, తాతని తెస్తున్నా తాతని తెస్తున్నా వీడియో అని. నాకైతే నవ్వు వస్తుంది పిల్లల జోకులకి. అదిగోండి చూసారుగా రెండు ప్లేట్లకి ఎంత నీట్గా వచ్చిందో. అసలు పప్పు చెక్క అంటే చాలా ఈజీగా చేస్తానండి. ఇంకా ఇంకా రాలేదండి. ఇంకేం చేశాను, దాన్ని ముద్దలు ముద్దలకు వచ్చిందండి చూసారా మంచిగా. అయినా కానీ అసలుకి ముద్దలు అయితే ఇట్లానే బాగుందమ్మమ్మ అన్నారు పిల్లలిద్దరూ. చూడండి ఎంత బాగా వచ్చినాయో, నీట్గా వచ్చినాయి కదా. ఇంకా ఇలా ఇలా ట్రై చేయొచ్చు ఇంకెప్పుడైనా ముద్దలకి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. ఇంక ఇట్లా అయితే తయారు చేసాము ముద్దల్ని. పిల్లలు అయితే చాలా బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు ఈ ముద్దలు బాగున్నాయి అని చెప్పేసి.
ఆ పోనీలే ఏదో అయితే అట్లానే బంకలుగా కాకుండా మంచిగా వచ్చినాయి కదా ముద్దలైనా, ఏదైనా సక్సెస్ అయితే సాధించాను కదా అని చెప్పేసి నేను కాస్త ఆనందపడ్డాను. అవిగోండి ఎంత బాగున్నాయో చూడండి, మెరిసిపోతున్నాయి.